హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా నేను వర్క్తో వస్తాను కదండి. ఇదిగోండి నా స్క్వేర్ ఫ్రేమ్, ఈ వర్క్తో అయితే వస్తాను కదండి. అలాంటిది నేను ఈ రోజు అయితే ఒక ఓపెనింగ్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇదే ఫస్ట్ వీడియో అనమాట. ఒక డెలివరీని అయితే నేను ఓపెన్ చేయబోతున్నాను. ఇదే ఐటమ్ ఏంటనేది కూడా మీరు టిల్ ఎండ్ వరకు అయితే చూసేయండి. చిన్న ఛానల్స్ వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుందండి ఈ వీడియో అయితే మాత్రం. ఖచ్చితంగా చూసిన వాళ్ళైతే మాత్రం ఒకవేళ మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే చిన్న ఛానల్స్ వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు పార్సల్ ఏదైతే పంపించారో ఆవిడ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆవిడ పెట్టినప్పుడు, అంటే ఆవిడ లైవ్స్ అనేవి చేస్తూ ఉంటారనమాట. ఆ లైవ్ చూసి మీరు కామెంట్ చేసినప్పుడు ఆవిడ గివ్ అవే కూడా ఇస్తున్నారనమాట. అది ఎలాగే ఏంటి అనేది ఆవిడ ప్రతి సాటర్డే కూడా లైవ్ అనేది చేస్తారండి. ఆ లైవ్లో చూస్తే మీకు ఆవిడ స్టార్టింగ్లోనే చెప్తారనమాట, నేను నా లైవ్ చూస్తే నేను మీకు ఇలా మీ కామెంట్ని బట్టి నేను ఇలా గివ్ అవే ఇస్తాను అని చెప్పేసి చెప్తారనమాట. నాకు అలానే గివ్ అవే వచ్చింది. అలానే నా ఛానల్లో ఉందని ఆవిడకి తెలిసింది కాబట్టి నాకు ప్రమోషన్కి కూడా ఒక చిన్న ఐటమ్ అయితే పంపించారు. అండ్ నేను కూడా ఆవిడ దగ్గర నేను తీసుకున్నాను, ఎందుకంటే ఆవిడ దగ్గర ఐటమ్స్ అన్నీ బాగున్నాయి కాబట్టి నేను ఆవిడ దగ్గర ఐటమ్ కూడా తీసుకున్నాను అనమాట. అదేం తీసుకున్నాను ఏంటి అనేది మీకు అంతా కూడా నేను క్లియర్గా చెప్తానండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చిన్న ఛానల్స్ వాళ్ళకైతే చాలా ఎక్కువ యూజ్ ఉంటుంది. అంటే పెద్ద ఛానల్స్ వాళ్ళని చూసినప్పుడు అయ్యో మాకు ఈ ప్రమోషన్ వస్తే బాగుంటుంది అని అనుకుంటాం కదా. ఈవిడ చిన్న ఛానల్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి. ఎందుకు అని అంటే వాళ్ళకి కొంచెం బూస్టప్ ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా అని చెప్పేసి ఆవిడ పాజిటివ్ మైండ్తో మనకి ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఇస్తున్నారనమాట. ప్లీజ్ నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మగ్గం వర్క్స్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ అంతా కూడా నేను మగ్గం వర్క్ ఎలా నేర్పించాలి, తర్వాత బ్లౌజులు ఎలా స్టిచ్ చేయాలి, మోస్ట్ ఆఫ్ the information ఏంటంటే మగ్గం వర్క్ కోసమే ఉంటుందన్నమాట. లాంగ్ వీడియోస్లో అయితే, షార్ట్ వీడియోస్లో అయితే అన్ని మిక్స్ చేసేసి అయితే చెప్పేస్తాను అనమాట. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మగ్గం వర్క్ ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ మొత్తం వీడియో అంతా చూడండి, మొత్తం అంతా కూడా నేను ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా ఉండేటట్టు అయితే చెప్తాను.
పార్సల్ అయితే ఓపెన్ చేసేద్దామండి. మా అబ్బాయి అయితే ఓపెన్ చేస్తానని అయితే గొడవ పెట్టేస్తున్నాడు అనమాట. ఇంకా వాడితోనే ఓపెన్ చేయించేస్తున్నాను. ఒకటండి, ఈవిడ దగ్గర మొత్తం పెళ్ళిళ్ళకి సంబంధించి ఏ టు జెడ్ అన్నీ ఉంటాయండి. తలపాగాలు కావాలంటే తలపాగాలు ఉంటాయి, తర్వాత కోకోనట్ డెకరేషన్స్ ఉంటాయి, తర్వాత కొబ్బరి చిప్పలు డెకరేషన్ చేస్తారు కదా అవి ఉంటాయి, తలంబ్రాల్లో నవరత్నాలు తలంబ్రాలు అని చెప్పేసి ప్రతిదీ కూడా పెళ్ళిళ్ళకి సంబంధించి అన్నీ ఉంటాయి అన్నమాట. తర్వాత అడ్డుతెర ఉంటుంది కదండి, ఆ అడ్డుతెరకు కూడా మొత్తం అన్నీ కూడా నేమ్స్ అవన్నీ రాసి పెయింటింగ్ అది వేయించి చాలా నీట్గా అయితే ఇస్తున్నారు అనమాట. ఈవిడ యూట్యూబ్ ఛానల్ చూసి మీరు ఆవిడ వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తున్నారు. మీకు ఏదైనా మెసేజ్ కావాలంటే కనుక, I mean మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఖచ్చితంగా మీరు ఆ వాట్సాప్ మెసేజ్లో అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇదిగోండి, నేను తీసుకున్నది మా పాప భరతనాట్యం చేస్తుంది కదా, అందుకని నేను ఈ సెట్ అయితే తీసుకున్నాను అనమాట. ఆవిడ నాకు పంపించింది బ్యాంగిల్స్ ఇంకా ఇయర్ రింగ్స్ అయితే పంపించారండి. మనదంతండి చిన్న ఛానల్ కదా, కానీ మనకు కూడా అనిపిస్తుంది కదా ప్రమోషన్స్ వస్తున్నాయి, అందరికీ వస్తున్నాయి, మనకు కూడా వస్తే బాగుండు అని అనిపిస్తుంది కదా. యాక్చువల్గా తను అనుకోకుండా మీకు ప్రమోషన్ ఇంకా రాలేదు కదా, నేనే చేస్తానండి అని అంటే నేను ఇది తీసేసుకున్నాక చెప్పారండి. ఆవిడేమి మీరు నా దగ్గర ఐటెం కొనుక్కోండి అలాగని ఏం చెప్పలేదన్నమాట. కానీ మన పద్ధతి మనకు తెలుస్తుంది కదా, ఇంక అందుకని నేనైతే నాకు ఎలాగో అవసరం కదా మా అమ్మాయికి ఈ భరతనాట్యం సెట్ అనేది అని చెప్పి నా దగ్గర ఆల్రెడీ ఉందండి. కానీ అంటే ఇవి ఐటమ్స్ అన్నీ కూడా పెద్దగా ఉన్నాయన్నమాట. కానీ నాకు చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చిందండి. నాకు జస్ట్ మూడు వేల మూడు వేల రెండు వందలు అయితే వేశారనమాట. ఆ సెట్ వచ్చేసరికి నాకు ఇక్కడైతే నాలుగు వేలు మూడు వేల ఎనిమిది వందలు అలా చెప్పారండి. ఇంకా నాకు ఎలాగో తగ్గిందల్లా తగ్గ తగ్గడమే కదండి మనకు కూడా. కానీ చాలా ఐటమ్స్ మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట ఈవిడ దగ్గర. నాకైతే బ్యాంగిల్స్ పంపించారండి అండ్ ఇయర్ రింగ్స్ కూడా పంపించారు. గివ్ అవే రూపంలో ఇయర్ రింగ్స్ పంపించారు అండ్ బ్యాంగిల్స్ వచ్చేసరికి నన్ను ప్రమోట్ చేయమని అయితే పంపించారనమాట. మీకు కూడా చిన్న ఛానల్స్ అనుకోండి, మనకి ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అయినా చాలు కదా. మనం ఏదో ఛానల్ పెట్టుకున్నందుకు కనీసం ఒక వంద రూపాయల వస్తువు వచ్చినా సరే మనకి హ్యాపీయే కదండి. నేనైతే అలా ఆలోచిస్తాను, అది మీ పర్స్పెక్టివ్ అనమాట. మీకు ఎలా మీరు ఎలా ఆలోచిస్తారనేది నాకు తెలియదు కదా. మా పాప కోసం అయితే ఐటమ్స్ తీసుకున్నాను. ఇదిగోండి తను పంపించిన బ్యాంగిల్స్ అయితే ఇవన్నమాట. చాలా బాగున్నాయండి. ఇంకొక విషయం అండి, ఇది నా పర్సనల్గా నేను నేను తనతో మాట్లాడుతూ ఉంటాను కాబట్టి నాకు తెలిసిన విషయం చెప్తున్నాను. ఈ ఐటమ్ అంతా కూడా one gram gold, pure one gram gold అనమాట. మనకు వచ్చేసరికి ఇది వీళ్ళు బందర్ నుంచి అయితే తీసుకొని వస్తున్నారండి. బందర్ ఐటమ్ అనేసరికి ఎవ్ అందరికీ తెలుసు బందర్ ఐటమ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. అక్కడ ఐటమ్ మనకి చూడడానికి గోల్డ్ లాగే కనిపిస్తాయి అన్నమాట. ఆవిడ ఛానల్లో ప్రతి సాటర్డే కూడా లైవ్ పెడుతూ ఉంటారండి. అందులోనే గివ్ అవే కూడా ఇస్తూ ఉంటారనమాట. నాకు అలా ఈ ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయన్నమాట. కాబట్టి మ్యాక్సిమం మీరు ఆవిడ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు ఆ గివ్ అవేస్ అవి కూడా సాధించుకుంటారని అయితే అనుకుంటున్నాను మన ఛానల్ చూసి. ఆవిడ వాట్సాప్ నెంబర్ కూడా నేను ఇస్తున్నానండి ఇక్కడ స్క్రీన్ పైన. మీరు ఆవిడకి కాల్ చేసి కూడా అడగచ్చు మీకు ఏదైనా ఐటమ్స్ కావాలి అని అనుకుంటే. ఆవిడ ఛానల్లో కూడా ఒకసారి వీడియోస్ చూసి మీకు ఏమైనా ఐటమ్స్ కావాలంటే కూడా తీసుకోవచ్చండి. మంచి మంచి ఐటమ్స్ అనేవి పెడుతున్నారనమాట. చూడండి, నేను బ్యాంగిల్స్ మధ్యలో కూడా వేసుకొని చూపించేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయండి. యాక్చువల్గా నేను ఇలాంటి రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ అయితే నేను అంటే గాజులు అంత త్వరగా వేసుకోను, కానీ నాకైతే నచ్చాయి అనమాట. సన్నగా ఉన్నాయి, చాలా నీట్గా, అంటే నాకు నచ్చినట్టుగా పంపించారు. కొంతమంది లావు గాజులు ఇష్టపడతారు, కొంతమంది సన్న గాజులు ఇష్టపడతారు కదండి. అలా నాకు ఈ గాజులు నచ్చాయి అనమాట. అలాగే మా అమ్మాయి సెట్ కూడా అండి చాలా బాగా సెలెక్ట్ చేశారండి. నాకు ఒక ఫోటో కానీ అలా ఏం పంపించలేదు, కావాలంటే పంపించినేమో, నేనేం అడగలేదు. ఇంకా తనే మంచిగా సెలెక్ట్ చేసి అయితే తీసుకొచ్చారనమాట. మనకి బందర్ ఐటమ్ అని అనేసరికి మనకి ప్యూరిటీ మంచిగా వస్తుందండి. వన్ గ్రామ్ గోల్డ్ చాలా అంటే చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. చిన్న ఛానల్ వాళ్ళని ఇలాంటి చిన్న చిన్న ఎంకరేజ్మెంట్స్ అనేవి ఉంటే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఎందుకంటే మనకి ఇంకా మానిటైజేషన్ అవ్వ మానిటైజేషన్ అవ్వకపోవడం ఇలాంటివి చిన్నవి అన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ అలాంటి వాటికి ఇలాంటి చిన్న చిన్న బూస్టప్స్ ఇస్తున్నారు అని అంటే ఈవిడది కూడా ఓ పెద్ద ఛానల్ ఏం కాదండి. కానీ ఆవిడ ఏంటంటే మనలాంటి చిన్న ఛానల్స్ వాళ్ళు మనకి మనం ఎంకరేజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆవిడ ఇలా ప్రమోట్ చేయాలని అయితే అనుకున్నారనమాట.
మన చిన్న ఛానల్స్ వాళ్ళకి కూడా ఇలాంటివి వస్తే మనకు చాలా హ్యాపీ కదండి. త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నా పర్వాలేదండి, మీరు ఆవిడకి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. మీరు ఏదైనా ఐటెం కొనుక్కోండి, ఆవిడ కూడా మీకు ప్రమోషన్ ఇస్తుంది.
నాకు ఇచ్చిన గివ్ అవే అయితే చూసారు కదండి. ఇదిగోండి ఈ ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఒకటండి, మీకు గివ్ అవే కావాలి అని అంటే కనుక ప్రతి సాటర్డే కూడా తనైతే లైవ్ పెడతారండి. ఆ లైవ్లో మీరు కామెంట్ చేశారంటే కనుక మీరు లైవ్ ఎండ్ వరకు అయితే ఉంటే ఖచ్చితంగా మీకు గివ్ అవే అనేది ఇస్తారనమాట. ఆవిడ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. అండ్ నన్ను ప్రమోట్ చేయమని ఇచ్చిన బ్యాంగిల్స్ అయితే ఇవన్నమాట. చిన్నగా ఉన్నా చాలా క్యూట్గా ఉన్నాయి. బందర్ గోల్డ్ ఐటమ్ అంటే వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్ అంటేనే చాలా ఫేమస్ కదండి. ప్యూరిటీ వస్తాయి అనమాట. అంటే అంటే క్వాలిటీ క్వాలిటీ మెయింటైన్ చేస్తారనమాట. అండ్ నేను కొన్న ఐటమ్ కూడా మళ్ళీ ఇంకొకసారి అయితే చూపించేస్తున్నాను. ఇదనమాట నేను కొన్న ఐటమ్ వచ్చేసరికి ఇది. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఇలాంటి ఐటమ్స్ అన్నీ కావాలంటే తన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని తన వీడియోస్ కూడా చూసి మీకు ఏమైనా ఐటమ్స్ కావాలంటే తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే దొరుకుతున్నాయి. ఇంతటితో మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. రేపు ఆ బ్లౌజ్ డిజైన్ ఎలా డ్రా చేయాలనేది నేనైతే మన వీడియోలో అయితే షేర్ చేసుకుంటానండి. Thanks for watching. Bye bye.